నమస్తే. ధ్యానము అన్నింటికంటే శాస్త్రాల్లో చెప్పిన విషయాల్లో ఉన్నతమైంది. ఎందుకంటే ధ్యానము లేకుండా ఫలితం రాదు. ధ్యానానికి సాధారణ అర్థం ఏంటంటే ప్రయత్నం. యోగ పరిభాష లోపల ధ్యానము అంటే సమాధి కోసం చేసే సాధన. అంటే ధ్యానానికి ముందు యోగ దర్శనం ప్రకారము ఇంకా 6 అంగాలున్నాయి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ. ఈ 7 అంగాలు సిద్ధిస్తే, ఈ 6 అంగాలు సిద్ధిస్తే 7వ అంగమైన ధ్యానం సిద్ధిస్తుంది. ఆ ధ్యానము తర్వాత లభించేది సమాధి, అంటే ఫలం అది. అంటే మనము ధ్యానం దేనికోసం చేస్తాము? ధ్యానము ఫలాన్ని పొందడం కోసం చేస్తాము. అసలు మనిషి జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది? తత్వాల యొక్క యథార్థ దర్శనాన్ని మనము పొందాలి. యథార్థ దర్శనము ఎలా లభిస్తుంది? యథార్థ దర్శనము జ్ఞానము ద్వారా ధ్యానము చేస్తే యథార్థ దర్శనం కలుగుతుంది. అంటే యథార్థ దర్శనానికి జ్ఞానము, ధ్యానము రెండు ఉన్నాయి. అంటే జ్ఞానాన్ని పొంది ధ్యానం చేయాలి. ఆ ధ్యానము యథార్థ దర్శనానికి కారణమవుతుంది. ధ్యానముకు ముందు జ్ఞానం ఉండాలి. అంటే జ్ఞానాన్ని ధ్యానము లోపల సాక్షాత్కారం, ప్రత్యక్షం చేసుకోవాలి. ప్రత్యక్షము చేసుకోవాలంటే ధ్యానం చేయాలి. అదేవిధంగా శ్రవణ చతుష్టయం అని వస్తుంది. శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారం అని. ఇక్కడ నిధిధ్యాసనము అంటే ధ్యానమే, సాక్షాత్కారం అంటే సమాధి. అంటే సాధారణంగా ఒక విషయం గురించి పూర్తి అవగాహన రావాలంటే మనము వినాలి, విన్నదాన్ని మననం చేయాలి, మననం చేసిన దాన్ని ధ్యానం చేయాలి. ధ్యానం అంటే దాని యొక్క సత్యమైన స్వరూపాన్ని పొందాలి మనం. ఆ పొందే ప్రయత్నం ధ్యానం అవుతుంది. ఆ సత్యం, ఆ విషయంలోని సత్యాన్ని పొందడము సాక్షాత్కారం అవుతుంది లేదా ప్రత్యక్షం అవుతుంది. అంటే మామూలు విషయాల కోసం చేస్తే దాన్ని శ్రవణ చతుష్టయం అంటారు. ఇక ఈ తత్వాల కోసం అభ్యాసం చేస్తే దాన్ని అంటే యోగ పరిభాషలో ధ్యానం అంటారు. అంటే ధ్యానము, ప్రయత్నము, సాధన ఒక రకంగా పర్యాయ పదాలే.
అంటే మనకు జ్ఞానము, కర్మ, ఉపాసన అని కూడా వస్తుంది. ఇక్కడ జ్ఞానము, కర్మ, కర్మ ఏమవుతుంది? ధ్యానం అవుతుంది. ఉపాసన ఏమవుతుంది? సమాధి అవుతుంది. జ్ఞాన, కర్మ, ఉపాసన. అంటే జ్ఞానాన్ని కర్మ అంటే ధ్యానము ద్వారా, ఉపాసన అంటే ప్రత్యక్షం చేసుకోవాలి, ఆ పని చేయాలి మనం. అంటే ధ్యానము మనకు చాలా బాగా సిద్ధించాలంటే, అంటే ఏ దానికి సంబంధించిన ధ్యానమైనా, అంటే తత్వాభ్యాసము అంటే తత్వాల దర్శనం కోసం చేసిన మామూలు జ్ఞానమైనా, లేదా మనం ఏదైతే జ్ఞానాన్ని పొందామో దాని ద్వారా ఫలాన్ని పొందాలన్నా, అంటే కర్మలు చేయాలన్నా, ఈ అష్టాంగ యోగములో చెప్పిన ఈ అంగాలన్నీ కూడా మనకు సహకరిస్తాయి. అంటే కేవలము ఆత్మను పరమాత్మను తెలపడం కోసమే కాదు, మామూలుగా ఏది సాధించాలన్నా ఈ అష్టాంగ యోగ విధానం అనేది బాగా సహకరిస్తుంది. అంటే మనము పొందితేనే కదా మనకు సుఖం లభిస్తుంది, పొందడం కోసమే కదా జ్ఞానం. ఆ జ్ఞానము ద్వారా కర్మ చేస్తే ఫలం వస్తుంది. అయితే మనం ఏ విధంగా ఆలోచించినా ధ్యానం అనేది గొప్ప ప్రక్రియ. ధ్యానము గురించి ఎవరికైతే పూర్తిగా అర్థమవుతుందో వాళ్లకు దుఃఖాలనేటివి ఉండవు. ధ్యానం యొక్క ఫలం ఏంటంటే దుఃఖాలను దూరం చేయడము, సుఖాన్ని ప్రాప్తింపజేయడం. అంటే ఏ ధ్యానమైనది, తత్వాలకు సంబంధించిన ధ్యానం కావచ్చు, మామూలు జ్ఞానానికి సంబంధించింది కావచ్చు, కర్మ జ్ఞానానికి సంబంధించింది కావచ్చు, ఆ ధ్యానం ఏం చేస్తుందంటే మనలో ఉన్న దుఃఖాన్ని తగ్గిస్తుంది, మనకు సుఖాన్ని పెంచుతుంది. దుఃఖానికి కారణం ఏంటిది? దుఃఖానికి కారణము పాపము, అజ్ఞానం. ఇవే దుఃఖానికి కారణం. ఈ అజ్ఞానము పాపాన్ని దూరము చేయడం కోసం చేసే ప్రయత్నమే ధ్యానం. ఇక పుణ్యాన్ని సుఖాన్ని ప్రాప్తింప చేయడం కోసం చేసేది ధ్యానం. అంటే ఈ పాపము పుణ్యము, సుఖము దుఃఖము, ఈ విషయాల గురించి తెలియజేసేది జ్ఞానం. అంటే ఈ శృతులు కానీ స్మృతులు కానీ పాపమేంటో తెలియజేస్తాయి, పుణ్యమేంటో తెలియజేస్తాయి, సుఖమేంటో తెలియజేస్తాయి, దుఃఖమేంటో తెలియజేస్తాయి. ఈ నాలుగిటి గురించి అవగాహన పొందితే దాన్ని జ్ఞానం అంటారు. ఆ జ్ఞానము ద్వారా మనము ధ్యానం చేసి మనం ఏం చేయాలి? దుఃఖాన్ని వదలాలి, పాపాన్ని వదలాలి, పుణ్యాన్ని పొందాలి, సుఖాన్ని పొందాలి. ఇక్కడ దుఃఖాన్ని వదిలితే ఇప్పుడే దుఃఖం దూరం అవుతుంది, పాపాన్ని వదిలితే తర్వాత దుఃఖాలు కూడా దూరం అవుతాయి. ఇక పుణ్యాన్ని సుఖాన్ని పొందితే ఇప్పుడే సుఖం లభిస్తుంది, పుణ్యాన్ని పొందితే రేపు కూడా సుఖం లభిస్తుంది.
దీనికోసం చేసే ప్రయత్నమే ధ్యానం అవుతుంది. యోగా శాస్త్రం లోపల తత్ర ప్రత్యేకతానత ధ్యానం అన్నారు. ఇక సాంఖ్య దర్శనం లోపల రెండు సూత్రాలు వస్తాయి. ధ్యానం నిర్విషయం మనః, రాగోపహతిర్ ధ్యానం. వీటన్నిటి ఈ మూడు సూత్రాలు కూడా అంటే ధ్యానం గురించి చెప్పిన ముఖ్యమైన సూత్రాలు ఇవి. ఈ మూడు సూత్రాలను మనము ఆలోచిస్తే ఈ మూడు సూత్రాలు కూడా అంటే దుఃఖాన్ని దూరం చేసే విధంగా, సుఖాన్ని ప్రాప్తింపజేసే విధంగానే ఉన్నాయి. దుఃఖము అంటే దుఃఖానికి కారణం ఏంటిది? అక్కడ రాగోపహతిర్ ధ్యానం అన్నారు. అంటే రాగము దుఃఖానికి కారణం. అంటే రాగము అంటే రాగద్వేషాది క్లేశములు, అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము, ఇవి తొలగించడము ధ్యానం అన్నాడు సాంఖ్యదర్శనం లోపల. ఇక ధ్యానం నిర్విషయం మనః అనే సూత్రం కూడా వస్తుంది సాంఖ్యదర్శనం. అంటే విషయాలు అంటే విషయాలంటే విషయ వాంఛలు, విషయ కోరికలు, అంటే కోరికలు లేని స్థితి, భౌతిక వాంఛలు లేని స్థితి ధ్యానం అవుతుంది. అంటే భౌతిక వాంఛలు ఉంటే ఏమవుతుంది? మనసు అనేది అటు ఇటు కదులుతుంది. రాగద్వేషాలు ఉంటే ఏమవుతుంది? మనసు అటు ఇటు కదులుతుంది. కానీ యోగశాస్త్రం ఏం చెప్తుంది? తత్ర ప్రత్యేకతానత ధ్యానం. ఒకటే దానిపైన మనము మనసును కేంద్రీకరించాలి. దేనినైతే సాధింపదలుచుకున్నామో దానిపైన మాత్రమే మనసు నిలవాలి. నిలిచిన మనసు అంటే స్థిరంగా ఉండి దానికి సంబంధించిన జ్ఞానాన్ని ఉత్పత్తి చేయగలగాలి. అంటే ధ్యానము లోపల ఏకాగ్రత, స్థిరత్వం ఎంత ముఖ్యమో, ఏ విషయం మీద అయితే మనం మనసును కేంద్రీకరించామో ఆ మనస్సు అంటే ఆ విషయానికి సంబంధించిన జ్ఞానాన్ని ఉత్పత్తి చేయగలగాలి. అంటే దానికి సంబంధించిన జ్ఞానం మనలో ఉత్పత్తి కావాలి. అంటే ధ్యానము మనం బాగా చేయాలంటే స్థిరత్వం ఉండాలి, స్మృతి ఉండాలి. అందుకే ధ్యానాన్ని స్మృతివృత్తి అంటారు. అంటే స్మృతి ఉంటేనే ధ్యానం జరుగుతుంది. స్మృతి అంటే మనము చదివిన జ్ఞానము ఆ టైం లోపల, ధ్యాన సమయం లోపల బయటికి రాగలగాలి. అంటే జ్ఞాన ప్రవాహము ఏర్పడాలి. అంటే దేని గురించి అయితే మనం ఆలోచిస్తున్నామో, మన ధ్యేయం ఏదైతే ఉందో ఆ ధ్యేయానికి సంబంధించిన జ్ఞాన ప్రవాహము కలగడమే ధ్యానం. అది ఎప్పుడు కలుగుతుంది? మన లోపల సాత్వికత ఉంటేనే కలుగుతుంది. స్థిరత్వము కానీ ఈ జ్ఞానము కానీ సాత్వికత ఉన్నప్పుడే కలుగుతాయి. కనుక మనసును సాత్వికంగా ఉంచాలి. మనసును సాత్వికంగా ఉంచాలంటే రాజసికము తామసికము తగ్గాలి. అంటే మనసు లోపల తామసికము రాజసికము ఉంటే ధ్యానం అనేది జరగదు. సాత్వికత ఉంటేనే జరుగుతుంది. సాత్వికత ఉన్నప్పుడే స్మృతి ఉంటుంది, సాత్వికత ఉన్నప్పుడే స్థిరత్వం ఉంటుంది. కానీ సాత్వికత లేనప్పుడు ఈ స్థిరత్వం ఉండదు. అంటే రాజసికము స్థిరత్వాన్ని దూరం చేస్తుంది, ఇక తామసికం అనేది స్మృతిని కలిగించదు. కనుక మనము ధ్యానానికి సాత్వికతను పెంచే ప్రయత్నం చేయాలి. సాత్వికత ఎలా పెరుగుతుంది? సాత్వికత ఎలా పెరుగుతుందంటే ముఖ్యంగా స్థూలంగా చెప్పాలంటే మన లోపల నిద్రలేముందనుకోండి, తామసికం యొక్క ప్రభావం కనిపిస్తుంది ధ్యానం లోపల. ఇక మన లోపల అంటే మనము రాజసికాన్ని తగ్గించాలంటే వ్యాయామం చేయవలసి ఉంటుంది. అంటే శ్రమ లేని శరీరము రాజసికాన్ని పెంచుతుంది, నిద్రలేని శరీరము తామసికాన్ని పెంచుతుంది. అంటే ధ్యానానికి ముందు చక్కటి నిద్రపోయి ఉండాలి, తర్వాత చక్కటి వ్యాయామం చేసి ఉండాలి. అంటే నిద్రపోవడం వల్ల తామసికాన్ని శాంతింపజేస్తాము. ఇక వ్యాయామం చేయడం ద్వారా రాజసికాన్ని శాంతింపజేస్తాము. మనం ఇక్కడ ఏం చేయాలి? తామసికము రాజసికాన్ని ప్రకోపించకుండా చూడాలి. ఈ రాజసికము తామసికము ప్రకోపించకుండా ఉండాలంటే నిద్ర తామసికతను తగ్గిస్తుంది. అంటే సఫిషియెంట్ నిద్రపోవాలి. నిద్ర అంటే మరీ అతిగా నిద్రపోవడం కాదు, అతిగా నిద్రపోతే తామసికాన్ని పెంచుతుంది. అలా కాదు, ఎంత నిద్రపోవాలో అంత నిద్ర, సరిపోయేంత నిద్రపోవాలి. నిద్రపోయినప్పుడు ఇక మనకు ధ్యానం లోపల తామసికం యొక్క ప్రభావం కనిపించదు. అదేవిధంగా మనము వ్యాయామం, సరి అయిన వ్యాయామం చేయాలి. వ్యాయామం లోపల వ్యాయామం అంటే నడక నుంచి మొదలుకొని ప్రాణాయామం వరకు కూడా వ్యాయామమే. ఇవన్నీ కూడా మనలో రాజసికతను తగ్గిస్తాయి. తామసికం తగ్గినా రాజసికం తగ్గినా మన లోపల పెరిగేది ఏంటిది? సాత్వికత పెరుగుతుంది. సాత్వికత పెరిగితే స్థిరత్వం వస్తుంది, తర్వాత స్మృతి పెరుగుతుంది. ఈ ధ్యానానికి ఏకాగ్రత తర్వాత స్మృతి అనేటివి చాలా ముఖ్యమైనవి. ధ్యానాన్ని స్మృతి వృత్తి అంటారు. వృత్తుల్లోపల ధ్యానము స్మృతి వృత్తి. అందుకే హిందీలో ధ్యాన్ సే చలో, ధ్యాన్ సే పడో అని అంటారు. అంటే మనము అంటే ఏకాగ్రతతోని చేయాలి. ఏదైనా చేయకుంటే ఏమవుతుంది? రాదు. స్మృతి అంటే స్మృతి ఉండాలి, ఏకాగ్రత ఉండాలి. అందుకే ధ్యానానికి స్మృతి అని కూడా అర్థం వస్తుంది, ఏకాగ్రత అని కూడా అర్థం వస్తుంది. ధ్యాన సే చలో, ధ్యాన సే పడో అంటే ఏకాగ్రతతో చేయమని కదా. కొంచెము మనసును పెట్టి చేయండి, ధ్యానాత్మకంగా చేయండి అంటే కొంచెం మెదడును ఉపయోగించండి. అంటే మెదడును ఉపయోగించాలంటే, మెదడు ఉపయోగపడాలంటే ముఖ్యమైనది స్మృతే. స్మృతి ఉంటేనే మెదడు ఉపయోగపడుతుంది, లేకుంటే ఉపయోగపడదు. కనుక స్మృతి అనేది మన మేధస్సుకు ముఖ్యమైనది. స్మృతి ఎవరి లోపల తక్కువ ఉంటుందో వాళ్ళు మేధస్సులో తగ్గిపోతారు. అంతేకాదు వాళ్ళు పండితులు, విద్వాంసులు కాలేరు. అంటే స్మృతి అనేది చాలా ముఖ్యమైనది. అంటే జ్ఞానవృత్తులకు స్మృతి చాలా ముఖ్యమైనది. అంటే స్మృతి ఉండాలి. అంటే ధ్యానానికి ఏకాగ్రత, స్మృతి అనేది చాలా ముఖ్యమైనది. ఈ ఏకాగ్రత, స్మృతి రావాలంటే మనము ఏకాగ్రత కోసము వ్యాయామం చేయవలసి ఉంటుంది. అంటే ప్రాణాయామం కానీ, ఆసనాలు కానీ. తర్వాత ఈ తామసికతను దూరం చేయడం కోసము సఫిషియెంట్ నిద్రపోవాలి. ఇవి చాలా ముఖ్యమైనవి. అంటే అధికంగా అతి నిద్రగా పనికిరాదు. అతి నిద్ర తామసికాన్ని పెంచుతుంది మళ్ళీ. అంటే నిద్ర, వ్యాయామము ధ్యానానికి చాలా సహకరిస్తాయి. ఇక ధ్యానము అంటే ఇవి సహకరిస్తాయి అంటే అవి నిద్ర, వ్యాయామం అనేటివి అవి తామసికాన్ని, రాసికాన్ని తగ్గించడమే కాదు, సాత్వికతను పెంచడానికి పనికొస్తాయి. ఎప్పుడైనా దేన్నైతే తగ్గిస్తుందో, అంటే ఇప్పుడు రాసికాన్ని తామసికాన్ని తగ్గించే ఏదైతే క్రియ ఉందో అది తప్పకుండా సాత్వికతను పెంచుతుంది. సాత్వికతను పెంచుతుంది కనుక మనం చక్కగా ధ్యానం చేయగలము. ధ్యానము లోపల నడుమును చక్కగా ఉంచి మనము సుఖాసనం కానీ, పద్మాసనం కానీ, సిద్ధాసనం కానీ ఏదైనా మనకు అనుకూలమైన ఆసనంలో వెన్నుముకను నిటారుగా ఉంచి సాధన చేయాలి. సాధన చేసినప్పుడు ధ్యాన ముద్రలో కూర్చోవడము, కళ్ళు మూసేసి అంటే మంచి ఏకాంత ప్రదేశంలో కూర్చోవడము, పరిశుద్ధమైన ప్రదేశంలో కూర్చోవడం, పరిశుద్ధమైన వస్త్రాలు ధరించడము, మనసును పవిత్రంగా ఉంచుకొని సాత్విక, శుద్ధ సాత్విక స్థితిలో ఉంచుకోవాలి. ఉంచుకొని కళ్ళు మూసి మనసును భృకుటి యందు కేంద్రీకరించి మనము తత్వాభ్యాసం చేయాలి. ముఖ్యంగా ధ్యానము లోపల గొప్ప ప్రక్రియ ఏంటిదంటే, అంటే గొప్ప లక్ష్యం ఏంటంటే తత్వాల సాధనే. అంటే 26 తత్వాలు మొత్తము మనము ఈ జగత్తును విభజిస్తే 26 తత్వాలు. 26 తత్వాలు 2 మాత్రమే చేతన తత్వాలు, 24 జడతత్వాలే, అంటే ప్రకృతి తత్వాలు. ఇక ఒకటి ఆత్మతత్వము, ఒకటి పరమాత్మతత్వము. ఆత్మతత్వము, ఆ తత్వము, పరమాత్మతత్వము, ఇవి రెండు చేతన తత్వాలు. మిగతా 24 తత్వాలన్నిటి జడతత్వాలు, అంటే ప్రకృతి తత్వాలు. ఆ 24 ఏంటి అంటే 5 భూతాలు, అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఈ 5 భూతాలు 5 తత్వాలు అవుతాయి. అంటే మొత్తము 24 తత్వాలు ఏంటియో చెప్తాను. తర్వాత 5 సూక్ష్మభూతాలు, వీటిని తన్మాత్రలు అంటారు. అంటే శబ్ద తన్మాత్ర, తర్వాత స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర. ఇవి 5 తన్మాత్రలు లేదా 5 సూక్ష్మభూతాలు. ఇవి 5 తత్వాలు, 10 అయినాయి. తర్వాత 5 జ్ఞానేంద్రియాలు, అంటే చక్షురేంద్రియము, శ్రోత్రేంద్రియము, ఘ్రాణేంద్రియము, తర్వాత స్పర్శేంద్రియము, రసనేంద్రియము. అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మము, ఇవి జ్ఞానేంద్రియాలు. ఇవి 5 తత్వాలు. తర్వాత కర్మేంద్రియాలు. కర్మేంద్రియాల లోపల అంటే వాణి, పాణి, పాదం, పాయు, ఉపస్థేంద్రియాలు. అంటే వాగేంద్రియం అంటే నోరు, తర్వాత పాణి అంటే చేతులు, తర్వాత పాదం అంటే కాళ్ళు, తర్వాత పాయు అంటే మలేంద్రియము, ఉపస్థేంద్రియం అంటే మూత్రేంద్రియం. ఇవి 5 కర్మేంద్రియాలు. ఇవి 5 తత్వాలు. అంటే 5 స్థూలభూతాలు, 5 సూక్ష్మభూతాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 20 తత్వాలు. తర్వాత మనస్సు, ఇది 21 తత్వం. తర్వాత అహంకారం మహాతత్వం 23. 24వది మూల ప్రకృతి. అంటే సంపూర్ణమైన తత్వజ్ఞానం అంటే ఈ 26 తత్వాలే. ఈ 26 తత్వాల గురించి అర్థమైతే సంపూర్ణ తత్వజ్ఞానం లభించినట్టే. తత్వము అంటే ఉన్నది ఉన్నట్టు తెలిపినది సత్యజ్ఞానం. వీటికి సంబంధించిన సత్యజ్ఞానం మనకు ఉండాలి. ఆ సత్యజ్ఞానం అనేది మామూలుగా స్వాధ్యాయనము, సత్సంగాల ద్వారా వింటూ గ్రహించి ధ్యానము ద్వారా దాన్ని సాక్షాత్కరింపజేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే మన ఉద్దేశం ఏంటిది? శ్రవణం యొక్క ఉద్దేశం ఏంటిది? సాక్షాత్కారం కోసం. వేద విద్య 2 రకాలుగా ఉంటుంది. నా కర్మే ఉభయ దర్శనాత్ అంటే కర్మజ్ఞానం ఉంటుంది. కర్మజ్ఞానం అంటే ధర్మజ్ఞానము. తర్వాత స్వరూప జ్ఞానం ఉంటుంది. స్వరూప జ్ఞానం అంటే ఇంకా విజ్ఞానము. అంటే ఏమి చేయాలో ఏమి చేయకూడదో చెప్పేదాన్ని ఏమంటారు? కర్మజ్ఞానం లేదా ధర్మజ్ఞానం అంటారు. తర్వాత స్వరూప జ్ఞానం అంటే ఇక పరమాణు నుంచి మొదలుకొని పరమాత్మ వరకు ప్రతిదాన్ని తెలిపేదాన్ని స్వరూప జ్ఞానం అంటారు. అంటే స్వరూపం గురించి తెలియజేసేది. అంటే ఇక్కడ స్వరూప జ్ఞానము అంటే ఈ 26 తత్వాల స్వరూప జ్ఞానము మనకు కావాలి. ఇది శ్రవణం ద్వారా మనము తెలుసుకున్నాము. నా శ్రవణ మాత్రాత్ సత్సిద్ధి అనేది ఒక సూత్రం వస్తుంది సాంఖ్య దర్శనం లోపల. కేవలము విన్నంత మాత్రాన్నే మన పని నెరవేరినట్టు కాదు. ఎందుకోసం విన్నాము? శ్రవణ చతుష్టయం లోపల చివరిది ఏంటిది? సాక్షాత్కారం. శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారం. సాక్షాత్కారం కోసం విన్నాం మనం. అంటే సాక్షాత్కారం మనం చేసుకోవాలి అంటే సమాధి స్థితి రావాలి మనసుకు. మనసుకు సమాధి స్థితి రావాలంటే ధ్యానము మాత్రమే మనస్సును సమాధి స్థితికి తీసుకెళ్తుంది. అంటే మనం ధ్యానం చేస్తూ చేస్తూ మనస్సును సమాధి స్థితికి తీసుకెళ్తాము. సమాధి స్థితికి చేరుకోగానే మనస్సుకు ఈ తత్వాల యొక్క ఏదైతే ఈ తత్వాలకు సంబంధించిన జ్ఞానాన్ని మనం పొందామో అది సాక్షాత్కారం అవుతుంది. దాన్నే సమాధి అంటారు. తదేవ అర్థ నిర్భాసం స్వరూపశూన్యమివ సమాధి. ధ్యానం ఎందుకంటే సమాధి కోసం. కానీ కొన్ని కొన్ని చోట్ల ధ్యానానికి పర్యాయపదం సమాధి అని కూడా వస్తుంది. సమాధిని కూడా ధ్యానం అంటారు. అంటే సమాధికి ధ్యానానికి బాగా వ్యత్యాసం ఉండదు. అంటే ధ్యానం సిద్ధిస్తే సమాధే. అంటే ధ్యానము చక్కగా సంపూర్ణంగా నిర్వర్తిస్తే లభించేది ఏంటిది? సమాధి. అంటే ధ్యానం యొక్క అత్యుత్తమ స్థితి సమాధి. ఆ విధంగా మనం సమాధిని పొందామనుకోండి, సమాధి ద్వారా ఒకేసారి 26 తత్వాలు లభించవు, ఒకటి తర్వాత ఒకటి లభిస్తుంటాయి. ఈ 26 తత్వాల కంటే ముందు కూడా మనం ఏవైతే జ్ఞానాన్ని పొందామో చిన్న చిన్న విషయాల గురించి మనం ధ్యానం చేయవచ్చు. చిన్న చిన్న విషయాలను సాధిస్తూ పెద్ద పెద్ద విషయాలను సాధిస్తూ సాధిస్తూ ఈ 24 ప్రకృతి తత్వాలను సాధిస్తే అప్పుడు 25వ తత్వమైన ఆత్మదర్శనం కలుగుతుంది. ఆత్మదర్శనం కలగడం అనేది సంప్రజ్ఞాత సమాధిలో ఉన్నత స్థితి. ఆ తర్వాత మనం సాధన చేస్తూ చేస్తూ ఉంటే అసంప్రజ్ఞాత సమాధి లోపల పరమాత్మ దర్శనం కలుగుతుంది. అంటే పరమాత్మ దర్శనాన్ని కలిగించే స్థితిని అసంప్రజ్ఞాత సమాధి అంటారు. అసంప్రజ్ఞాత సమాధి లోపల మనసు యొక్క పాత్ర ఉండదు. కేవలం సంప్రజ్ఞాత సమాధిలోనే మనసు పాత్ర ఉంటుంది. అంటే మనము ధ్యానం చేయడం ద్వారా ఈ తత్వాల యొక్క యథార్థ దర్శనాన్ని సాక్షాత్కారం చేసుకుంటాము. దాని ద్వారా మన దుఃఖాలన్నీ దూరం అవుతాయి. దుఃఖాలకు కారణం ఏంటిది? అజ్ఞానం, అవిద్య, అవివేకం. ఆ వివేకం ఎంత దూరం చేసుకుంటే మనకు దుఃఖం అంత దూరం అవుతుంది. దేనికి సంబంధించిన అవివేకం ఉంటే దానికి సంబంధించిన దుఃఖం మనకు కలుగుతుంది. దేనికి సంబంధించిన అవివేకం తొలగితే దానికి సంబంధించిన దుఃఖం కలగదు, మనకు సుఖం లభిస్తుంది. అంటే అవివేకం దుఃఖానికి కారణం. అంటే దేని ద్వారా మనకు దుఃఖం కలుగుతుందో దానికి సంబంధించిన వివేక జ్ఞానం లేకపోవడమే కారణం. కనుక వివేక జ్ఞానం కోసము, అవివేకాన్ని దూరం చేసుకోవడం కోసము చేసే ప్రయత్నమే ధ్యానం. ఈ విధంగా ధ్యానం చేయాలి. ధ్యానం గురించి ఇంకా ఇంకా వీడియోలు చేయడం జరుగుతుంది. మీరు ఈ జ్ఞానాన్ని పొంది ధ్యానము ద్వారా సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందాలని కోరుకుంటున్నాను. నమస్తే.